Welcome back to Swatantra Focus. Rama Rajyam తరచూ ఈ మాట ప్రస్తావనకు వస్తుంటుంది. మహాత్ముడు కూడా రామరాజ్యం రావాలని కోరుకున్నారు. రామరాజ్యం ఒక మతానికి సంబంధించిన అంశం కాదు. రామరాజ్యం ఒక ఆదర్శం. ఇప్పుడు మనం కోరుకుంటున్న సుపరిపాలనను రామచంద్ర ప్రభు వేల ఏళ్ల కిందటే ప్రజలకు అందించారు. అందుకే మంచి పరిపాలనకు రామరాజ్యం ఒక ప్రతీక అయింది.
కులమతాలకతీతంగా ఎక్కడి ప్రజలైనా రామరాజ్యం కావాలని కోరుకుంటారు. అది రామచంద్రుల వారి గొప్పతనం. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న సుపరిపాలనను అలనాడే అమలు చేసి చూపించారు రాములవారు. శ్రీరాముడికి ముందు, ఆ తరువాత ఎంతోమంది రాజులు పాలించారు. అయితే రామచంద్రుల వారి పరిపాలనను యావత్ ప్రపంచం గుర్తించింది. అందుకే రామరాజ్యం అనే పేరు వచ్చింది. రామరాజ్యానికి అనేక ప్రత్యేకతలున్నాయి. రాములవారి పరిపాలనలో ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారు. అన్న వస్త్రాలకు ఎవరూ ఇబ్బంది పడలేదు. ప్రజలందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లా బతికారు. అందుకే ప్రజలు ఇప్పటికీ రామరాజ్యం జపం చేస్తుంటారు. వారు వీరే కాదు, మహాత్మా గాంధీ కూడా రామరాజ్యాన్ని కోరుకున్నారు. రామరాజ్యం ఒక ఆదర్శం. సంక్రాంతి సందర్భంగా ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన సందేశంలో కూడా రామరాజ్యం ప్రస్తావన ఉంది. ప్రజల్లో సరికొత్త ఆలోచనలను రేకెత్తించే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ సందేశమిచ్చారు.
ఇక్కడ జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి, నేషనల్ కాన్ఫరెన్స్ చీఫ్ ఫరూక్ అబ్దుల్లా గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పుట్టుకతో ముస్లిం అయిన ఫరూక్ అబ్దుల్లా ఇటీవల రామభజన గానం చేశారు. మత సామరస్యాన్ని చాటుకున్నారు. రామచంద్రుల వారు అందరికీ పూజనీయుడే అన్నారు ఫరూక్ అబ్దుల్లా. శ్రీరాముడి ఆదర్శాలు ఇప్పటికీ ఎప్పటికీ ఆచరణయోగ్యమేనన్నారు సీనియర్ రాజకీయవేత్త. అలాగే భక్త కబీర్ గురించి కూడా ప్రస్తావించుకొని తీరాలి. భక్త కబీర్ పుట్టుకతో ముస్లిం అయినప్పటికీ రామచంద్రుల వారిపై అనేక గీతాలు రాశారు భక్త కబీర్. మన దేశంలో రాముణ్ణి ఆదర్శంగా తీసుకుని పరిపాలన చేయడానికి ఎంతోమంది పాలకులు ప్రయత్నించారు. రాముణ్ణి మంచి పరిపాలనా దక్షుడిగా దివంగత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి తరచూ అభివర్ణించేవారు. ఈ నేపథ్యంలోనే అటల్ బిహారీ వాజ్పేయి జయంతి రోజైన డిసెంబర్ 25వ తేదీని సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. భారతదేశం మొదట్నుంచి మత సామరస్యానికి పెట్టింది పేరే. ఇప్పటికీ దేశంలో మత సామరస్యం వెల్లివిరుస్తోంది. చిరకాల శత్రువైన ఒక్క పాకిస్తాన్ను మినహాయిస్తే మెజారిటీ ముస్లిం దేశాలన్నింటితో భారత్కు మంచి సంబంధాలున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల జరిపిన విదేశీ పర్యటనల్లో ముస్లిం దేశాలే ఎక్కువున్నాయి. అంతేకాదు, కరోనా మహమ్మారికి విరుగుడుగా భారత్ తయారు చేసిన వ్యాక్సిన్ను తొలిగా అందుకుంది ఇస్లామిక్ దేశాలే కావడం విశేషం. భారతదేశం సర్వమత సహనానికి పెద్దపీట వేస్తుందని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? రామరాజ్యం ఒక మతానికి లేదా ధర్మానికి సంబంధించిన అంశం కాదు. రామరాజ్యం అంటే మంచి పాలన అని అర్థం. అలనాడు శ్రీరామచంద్రుల వారు ప్రజలకు మంచి పాలన అందించారు. ఒక ప్రభువుగా ప్రజల ఆలనా పాలన దగ్గరుండి చూశారు. ప్రజల కష్టసుఖాల్లో తాను కూడా భాగస్వాములయ్యారు. అందుకే రామరాజ్యమనేది సుపరిపాలనకు ఒక ప్రతీకగా మారింది.
రామచంద్రుల వారు సర్వ మానవాళికి పూజానీయుడు. రామనామాన్ని స్మరిస్తేనే పుణ్యం అంటారు పెద్దలు. ఇది వాల్టి ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.